Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ ఆలయం సత్యయుగానికి సాక్ష్యం. బ్రహ్మ పురోహితుడిగా మారి శివపార్వతులకు పెళ్లి చేసిన ఆలయం ఇది. ఎక్కడంటే మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా లెక్కలేనన్ని శివుని ఆలయాలు ఉన్నాయి. ప్రతి ఆలయానికి దాని సొంత కథ, రహస్యం, విశిష్టత ఉంది. అలాంటి శివుని ఆలయాల్లో ఒకటి శివపార్వతుల వివాహానికి సంబంధించినది. ఈ ప్రదేశంలో పరమశివుడు పార్వతితో కలిసి 7 అడుగులు వేశాడని చెబుతారు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తకుండా సుఖ సంతోషాలతో సాగిపోవాలని దంపతులు ఆది దంపతులైన శివపార్వతుల అనుగ్రహం పొందేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు ఏడాది పొడవునా ఈ ఆలయానికి వస్తారు. ఎక్కువ మంది ఇక్కడ పెళ్లి చేసుకొని తమ వైవాహిక జీవితాన్ని ప్రారంభిస్తారు. ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయాన్ని త్రియుగి నారాయణ ఆలయం అని కూడా అంటారు. ఈ శివాలయాన్ని త్రియుగి నారాయణ అని అంటారు. ఈ ఆలయం ఉత్తరాఖండలోని రుద్రప్రయాగ్ జిల్లాలోని ఉఖిమత్ బ్లాక్లో ఉంది. దీనిని దేవభూమి అని పిలుస్తారు. సముద్ర మట్టానికి 6495 అడుగుల ఎత్తులో కేదార్ లోయలో ఉన్న జిల్లాలోని ఉపాంత గ్రామ పంచాయతీకి ఈ ఆలయం కారణంగా త్రియుగ నారాయణ అని పేరు వచ్చింది. ఈ ఆలయం త్రేతాయుగంలో నిర్మించబడిందని నమ్ముతారు. అంతేకాదు, శివపార్వతీ వివాహానికి ఏకైక సాక్షి ఇక్కడ జ్వలించే అఖండ ధుని. శివపార్వతి వివాహం చేసుకున్న వివాహ స్థలం. పార్వతీదేవి హిమవంతరాజు కుమార్తె. పరమశివుడిని భర్తగా పొందాలనే కోరికతో పార్వతీదేవి కఠోర తపస్సు చేసింది. ఆ తర్వాత శివపార్వతుల వివాహం జరిగింది. పురాణాల ప్రకారం శివపార్వతి వివాహం జరిగే సమయంలో శ్రీ మహావిష్ణువు పార్వతీదేవికి సోదరుడు అయ్యాడు. వివాహంలో పాల్గొన్నాడు. శివపార్వతుల వివాహం జరిగే సమయంలో అన్ని ఆచారాలను శ్రీ మహావిష్ణువు నిర్వహించారు. సత్యయుగంలో వివాహం చేసుకున్నారని పురాణాల్లో పేర్కొన్నాయి. పూజారిగా మారిన బ్రహ్మదేవుడు శివపార్వతుల వివాహాన్ని నిర్వహించడానికి బ్రహ్మదేవుడు పూజారిగా అయ్యాడు. అందువల్ల ఆలయానికి ఎదురుగా ఉన్న వివాహ స్థలాన్ని బ్రహ్మశిలాన్ని కూడా పిలుస్తారు. ఆ సమయంలో ఈ వేడుకల్లో పలువురు సాధువులు, ఋషులు పాల్గొన్నారు.
శివపార్వతుల పెళ్లి జరిగిన ఈ దివ్యమైన ప్రదేశం గురించి హిందూ పురాణాల్లో ప్రస్తావించబడింది. ఇక్కడ 3 నీటి చెరువులు ఉన్నాయి. వివాహం కోసం అతిథులుగా హాజరైన దేవతలు వివాహానికి ముందు స్నానం చేయడం కోసం ఇక్కడ 3 నీటి చెరువులు నిర్మించబడ్డాయి. వీటిని రుద్రకుండం, విష్ణుకుండం, బ్రహ్మకుండం అని అంటారు. 3 సరస్సుల్లో ఒక కుండంలో సరస్వతీ కుండం నుంచి వస్తుంది. పురాణాల ప్రకారం సరస్వతీ కుండం విష్ణువు నాసికా రంధ్రాల నుండి ఉద్భవించింది. అందుచేత ఈ చెరువులో స్నానం చేస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. శివపార్వతుల వివాహం సమయంలో వెలిగించిన హోమగుండం ఇప్పటికీ అక్కడ వెలుగుతూనే ఉందని నమ్మకం. 3 యుగాలుగా ఈ హోమం ఆరిపోలేదని అక్కడ ఉన్నవారు ఈ హోమం వెలిగించేందుకు కర్రలు, నెయ్యి వంటి వస్తువులు వేస్తూ ఉంటారని చెబుతారు. ఈ అఖండ దుని చుట్టూ శివపార్వతులు సప్తపదితో వివాహం చేసుకున్నారని నమ్మకం. అందుకనే నేటికి దంపతులు ఈ పవిత్రమైన అగ్ని చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తారు. విష్ణువు వామన అవతారం దాల్చిన ప్రదేశం. పురాణాల ప్రకారం సత్యయుగం నుండి త్రియుగనారాయణ ఇక్కడ ఉంది. కేదార్నాథ్, బద్రీనాథ్ ద్వాపర యుగంలో స్థాపించబడ్డాయి. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలోని విష్ణువు వామన అవతారం ఎత్తాడు. కథ ప్రకారం ఇంద్రాసనాన్ని పొందడానికి రాక్షసరాజు బలి 100 యాగాలు చేయవలసి వచ్చింది. అందులో అతను 99 యాగాలు పూర్తి చేశాడు. అప్పుడు విష్ణువు వామన అవతారం దాల్చి బలి చేస్తున్న యాగాన్ని ఆపాడు. అందువలన ఇక్కడ విష్ణువు వామనుడుగా పూజింపబడుతున్నాడు.